జ్ఞానతేజము స్వామి రంగనాథ మహారాజ్ భగవద్గీత సందేశము పేరిట ఆ భావామృతం మనకు లభించింది. ఆయన ప్రసంగాలలో జాలువారిన కొన్ని జ్ఞానామృత బిందువులే ఇవి. జై శ్రీకృష్ణ. స్థూలంగా ఉన్న ఈ శరీరము కాలానికి ప్రదేశానికి పరిమితమై ఉంటుంది. సూక్ష్మంగా ఉన్నప్పుడే పరిమితులను దాటి ఉంటుంది. దివ్యత్వం యొక్క అడుగుజాడలు మానవుని యందే ఎక్కువగా ముద్రితమై ఉన్నందున మనయందే దివ్యత్వాన్ని వెతకగలగాలి. జై శ్రీకృష్ణ. మనలో స్వేచ్ఛ స్పృహను కల్పించేదే ఆధ్యాత్మిక జ్ఞానము. నేను స్వేచ్ఛా స్వరూపుణ్ణి, ప్రకృతిబద్ధమైన శరీరాన్ని నేను కాను, ప్రకృతి పరిధిని దాటిన ఆధ్యాత్మిక దివ్యాత్మనని గుర్తించాలి. జై శ్రీకృష్ణ. విశ్వాసాల్లో ఆచారాల్లో కాకుండా మతము ఆచరణలో శీల సంపదల్లో ప్రతిఫలించాలన్నదే హైందవ ధర్మ సిద్ధాంతము. ఆత్మ మన సహజ స్వరూపము. అదే ఆత్మను అన్ని జీవాల్లోనూ చూడగలగాలి. సమస్త మానవాళి ఒకరినొకరు ప్రేమించుకుంటూ శీలవంతులుగా ఎదిగితే ఆ సమాజము స్వర్గతుల్యమవుతుంది. జై శ్రీకృష్ణ. ఆ భగవంతుడు తేజస్సు ఈ సృష్టిలోని ప్రతిఫలిస్తున్న అనేది అద్భుతమైన భావన. ఉన్నతమైన ఆధ్యాత్మిక అనుభూతి ఆ భావన నుంచి జనించిందే. హృదయాన్ని విశాలపరచుకోండి. అప్పుడు ఇతరుల పట్ల ప్రేమ, దయ ఉప్పొంగుతాయి. సేవా తత్పరత పెరుగుతుంది. జ్ఞానంతో కూడిన ఉన్నత వ్యక్తిత్వము సాధ్యపడుతుంది. జీవితంలో గొప్పగా పొందేదేమైనా ఉందంటే అది బుద్ధి యోగమే. భూమిపైనున్న అన్ని జీవరాశుల్లాగా మనము కూడా ఉండవచ్చు. జంతువుల్లాగా ఇంద్రియ పరిమితి వరకే ఉండనువచ్చు. మానసికంగా మేధావులుగా ఉండవచ్చు. లేదా అంతరంగికంగా ఉన్నతమైన స్థానంలో ఆధ్యాత్మికంగా జీవించవచ్చు. అందే సంపూర్ణ జీవితము. జై శ్రీకృష్ణ. లోతైన ఆధ్యాత్మిక స్థితికి చేరుకుంటే నీవు పూర్తిగా ఆశావహ దృక్పథంతో ముందుకు సాగిపోతావు. ప్రేమ, సానుభూతి, అంకితభావము, సేవా తత్పరత తదితర ఉన్నత లక్షణాలన్నీ ఆ ఆధ్యాత్మికోన్నతికి చిహ్నాలుగా ప్రకటితమవుతాయి. జై శ్రీకృష్ణ.
ఎవరైతే అన్నింటిలోనూ ఆ ఏకత్వాన్నే వీక్షిస్తారో వారు పరమశాంతిని, ఆనందాన్ని పొందుతారు. వారికి మించి ఇతరులెవ్వరూ ఆ స్థితిని పొందలేరు. మానవుడు విజ్ఞాన శాస్త్రాన్ని సృష్టించాడు కాబట్టి విజ్ఞానము శాస్త్రం కన్నా ఎక్కువ. కాబట్టి తన గురించి తెలిపే శాస్త్రము మనిషిని తెలుసుకోవడానికి ఉపయోగపడే ఉత్కృష్టమైనది. మానవుడు విజ్ఞాన శాస్త్రాన్ని సృష్టించాడు కాబట్టి విజ్ఞానం శాస్త్రం కన్నా ఎక్కువ. కాబట్టి తన గురించి తెలిపే శాస్త్రము ఉత్కృష్టమైనది. జై శ్రీకృష్ణ.